ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలారి సేదపు ఎద్దులు కొనుగోలు చేసిన రైతు సోదరులతో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. నమస్కారం అండి పెద్దయినా, మీరు కొన్నారా తీసుకున్నారా?
నమస్కారం అన్న. కొన్నాము.
మీరే కొన్నారా ఇక్కడ ఆదోని మార్కెట్లో? మీ పేరు?
నజీర్, పెద్ద తుమ్మలం.
ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుమ్మలం వ్యాసెస్లు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారస్తులా మీరు?
రైతులే.
రైతులేనా? సేద్యానికే తీసుకున్నారా? ఒకవేళ రైతు సోదరులు ఇస్తే ఇస్తారా?
లేదు లేదు లేదు.
అట్లా అదేం లేదంటారు. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
1.10.
1.10 ఫ్రెండ్స్. మరి అక్షరాల 1,10,000గా మరి వీటిని అయితే కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి రేటు కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. అలానే మరి ఈ రేటు మీకు సమ్మతమేనా పిరుమంటారా?
పిరిమేరంత.
కొంచెం పిరుమంటారా? అవునవునా. మరి అన్ సీజన్లో అయితే ఎంతవరకు పెట్టచ్చు అంటారు వీటికి?
సీజన్ అయితే ఒకటి లోపల
ఒకటి లోపలే అంటారా? అవునవునవునా. ఎందుకు మరి ఇప్పుడు అకాల వర్షం పడిందానికి రేట్లు పెరిగాయి అంటారా మరి ఏమన్నా?
కొంచెం పడింది దానికి
వర్షం పడిందానికే. మరి వారం సంత చూసిరా, ఎద్దు బాగా కలిసిందా, రేట్లు ఎక్కువ ఉన్నాయా?
రేట్లు ఎక్కువ ఉండవు.
ఎద్దు అయితే మామూలుగా కలిసింది, రేట్లు అయితే రెండు పెరిగినాయి అంటారు.
ఎద్దులు మామూలుగా వేసినా ఇంకా
రైట్. మీరైతే ఒకవేళ ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు.
లేదు లేదు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. మన ఆదోని మార్కెట్లో వీటికి పలికిన రేటు వచ్చేసి అక్షరాల 1,10,000, 1,10,000 రూపాయలకు మరి కొనుగోలు అయితే చేశారట. ఆదోని మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. అలానే మీకు కూడా ఈ రేట్ అయితే ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.